శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 18వ తారీఖు నుంచి, అంటే సుమారుగా మనకి ఈ మే నెలలోనే ప్రధాన గ్రహాలు రాశులు మారడం జరిగింది. అలాగే శని భగవానుడు కూడా మనకి మార్చి 29న మారడం జరిగింది. ఈ గ్రహాల మార్పు మేషరాశి వారి మీద ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో మేషరాశి వారికి మారిన ప్రధాన గ్రహాల ప్రభావం, ముఖ్యంగా ధనయోగాలు, రాజయోగాలు ఏ విధంగా ఏర్పడతాయి, వీరు ధనం సంపాదించాలంటే ఏ ఏ రంగాల్లో స్థిరపడితే బాగుంటుంది, ఏ ఏ ప్రయత్నాలు చేయడం వల్ల వీళ్ళు ఆర్థికంగా ఎదగాలనే భావన కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ ముఖ్యంగా కేవలం ఆర్థిక పరమైనటువంటివి ధనయోగాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి ప్రస్తుతం మారినటువంటి 4 ప్రధాన గ్రహాలు ఈ రాశి వారికి ఎటువంటి ధనయోగాల్ని ఇవ్వడం జరుగుతుంది అన్న ఒక్క విషయాన్ని మాత్రమే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఏ గోచారరీత్యా ఏ గ్రహమైనా ధనాన్ని ఎప్పుడు ఇస్తుంది అన్నప్పుడు 2, 11 స్థానాల్ని యాక్టివేట్ చేయాలి. అంటే ఆ స్థానాలకు వచ్చిన, ఆ స్థానాల్ని చూసిన, ఆ స్థానాధిపతులతో కలిసిన ధనయోగం ఏర్పడుతూ ఉంటుంది ఆ జాతకుడికి వారి వారి యొక్క ప్రయత్నాన్ని బట్టి. మరి ఇప్పుడు ఈ రాశి వారికి ఒక విధంగా రాశ్యాధిపతి గురువు సప్తమ స్థానంలో ఉంటూ 3, 7, 11 స్థానాల్ని యాక్టివేట్ చేస్తున్నాడు. అంటే ముఖ్యంగా మనకి 11వ స్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల 11వ భావం ఏ భావం అంటే ఆ భావానికి అధిపతి ఎవరు, అది మనకి ఎన్నో భావం అయింది అంటే శుక్రుడు 11వ భావానికి అధిపతి అంటే తులారాశి. ఆ తులారాశి కారకత్వాలన్నీ మీకు లాభాన్ని కలిగించడం జరుగుతూ ఉంటుంది.
మరి గురువు చూస్తున్నాడు. గురువు కారకత్వాలైనటువంటి ధనం, సంతానం, అదృష్టం, భగవంతుని కృప ఇవన్నీ కూడా గురువు కారకత్వాల ద్వారా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత గురువు ఏ ఏ భావాలకి కారకుడు? ఒక లగ్న భావానికంటే మీ రాశికి చతుర్థ భావానికి కారకుడు అవుతూ ఉంటాడు. దానివల్ల ఏంటంటే మీకు స్వయం కృషితో మీ యొక్క సంపాదన పెరుగుతుంది. అలాగే చతుర్థ భావానికి సంబంధించింది భూములు, స్థిరాస్తులు, మదరు, విద్య, వాహనం, ఈ సౌఖ్యం ఇవన్నీ కూడా మీకు లభిస్తాయి. అంటే మొత్తం మీద మల్టిపుల్గా చెప్పాలంటే మరి ఈ రాబోయే సంవత్సరం అంతా మనకి అంటే మే 15వ తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం పాటు ఉండే ఈ గురుగ్రహం మీకు మనం అనుకున్నటువంటి కారకత్వాల ద్వారా ముఖ్యంగా అంటే మీకు ఈ సంవత్సరం అంతా శుక్రుడు యోగిస్తాడు, లాభాన్ని ఇస్తాడు. అలాగే గురువు కూడా ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఇంతకన్నా అదృష్టం అన్నది ప్రపంచం ఏదైతే ఉండదు. ముఖ్యంగా వివాహం ద్వారా ఒక అదృష్టవంతురాలైనటువంటి స్త్రీ ద్వారా మీకు కలిసి రావడం జరుగుతుంది. అంటే వివాహం ద్వారా అంటే సప్తమం లాభాన్ని చూస్తాడు కాబట్టి బాగా ఉద్యోగం చేయనటువంటి, బాగా మంచి నడవడిక, ఆలోచన, మంచి ఆరోగ్యం కలిగినటువంటి భర్త లేదా భార్య రావడం వల్ల మీ యొక్క సంపద పెరుగుతుంది, ఆదాయం కూడా పెరుగుతుంది. అంటే సంపాదించే జీవిత భాగస్వామి రావడం వల్ల దీనికన్నా పెద్ద వ్యాపారం, పెద్ద లాభం అయితే ఉండదు. ఇది 100% మీకు కలిసి వస్తుంది. మరి శుక్రుడు మరి తులారాశి 11లో రావడం వల్ల ఇది కూడా మీకు ఒక స్త్రీ ద్వారా, అంటే మీరు అబ్బాయి అంటే మీకు భార్య ద్వారా కలిసి రావడం జరుగుతుంది. లేని పక్షంలో మీ యొక్క అధికారంలో ఉన్న మీ అక్కయ్యో, మీ కుమార్తె, మీ మదరో ఎవరో ఒకరు మీకు సహకరించే అవకాశం ఉంటుంది. అంటే మరి ఇప్పుడు శుక్రుడు స్త్రీగ్రహం కాబట్టి తులారాశి అనేది బాగా సెలబ్రిటీ సంబంధించింది కాబట్టి బాగా హోదాలో ఉన్నటువంటి స్త్రీలు మీకు సహకరిస్తారు. అంటే బయట వారు ఎందుకు సహకరిస్తారు? కేవలం మీ బంధువులు, మీ సిస్టరు, మీ అక్కో, మీ మదరో సహకరిస్తారు. అంటే వేరే అర్థం కాకుండా మీరు ఈ యాంగిల్లో చూసుకుంటే మీకు చక్కగా పుణ్యఫలం, వారి యొక్క ఆశీర్వాదం లభిస్తూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే చతుర్థం అంటే స్థిరాస్తి అమ్మడం ద్వారా, లేదంటే స్థిరాస్తి మీద ఆదాయం పెరగడం ద్వారా, లేదంటే మీరు బాగా చదువుకుంటే స్కాలర్షిప్ రావడం ద్వారా, వాహనాలు ఏమన్నా ఉంటే వాటి ద్వారా, అంటే మొత్తం మీద స్థిరాస్తి విక్రయం ద్వారా ఎక్కువగా రావచ్చు. ఎందుకంటే ఈ శుక్రుడు మీకు షష్టాధిపతిగా లాభాధిపతి కాబట్టి ఏదన్నా ఒక స్థిరాస్తి అమ్మడం వల్ల దానివల్ల మీకు ఆదాయం రావడం జరుగుతుంది.
దాని తర్వాత ఇంకా ఖరీదైనటువంటిది కూడా మీరు కొనుక్కోవచ్చు. అంటే కొంచెం శుక్రుడు ఎప్పుడు కూడా లేటెస్ట్గా ఇస్తూ ఉంటాడు అనమాట. అంటే పాత ఇల్లు పాత వాహనం ఉంటే దాన్ని అమ్మేసి మీరు కొత్తగా వాహనం కొనుక్కోవచ్చు. దీన్ని మళ్ళీ మీరు ఎలా చేసుకోవచ్చు, మీరు ఇల్లు అమ్మి కొనడం ద్వారా కానీ వాహనాలు అమ్మి కొనడం ద్వారా మీరు మీ యొక్క సంపద పెంచుకోవచ్చు. మీ అటువంటి వ్యాపారాన్ని కూడా చేయొచ్చు. అలాగే మీరు ఒక స్కూల్ పెట్టుకోవచ్చు, ఒక హాస్టల్ పెట్టుకోవచ్చు, ఒక హోటల్ పెట్టుకోవచ్చు, ఒక రెస్టారెంట్ పెట్టుకోవచ్చు. ఏది పెట్టుకున్నా మీకు చాలా వరకు ఈ సంవత్సరం రాణించే అవకాశం ఉన్నది. అయితే మూడో స్థానంలో ఉన్నటువంటి రాహు కూడా 11ని వీక్షిస్తుంటారు కాబట్టి ఏదైనా కొంతమంది మీకు లాభాన్ని కలిగించినట్టే కలిగించి ఏదైనా స్నేహితుల వల్ల కానీ, పరిచయం ఉన్న వాళ్ళు కానీ, ఇరుగు పొరుగు వారి వల్ల కానీ మీకు కొంత నష్టం రావచ్చు. అంటే మీరు వాళ్ళు మీకు లాభాన్ని కలిగించే ఉద్దేశంతో ఉన్నప్పటికీ కూడా దానివల్ల ఏదో ఒక చెడ్డ పేరు లాంటిది మీకు రావచ్చు. సో ఏదన్నా ఈ విధంగా రాహు కొద్ది కల్తీకి కారణం అవుతుంటాడు, కొద్దిగా అనైతికలకి కారణం అవుతుంటాడు. కాబట్టి అటువంటి రాకుండా, అటువంటి వారితో పరిచయం పెంచుకోకుండా స్వేచ్ఛగా నిజాయితీగా చేసుకుంటే చాలా అనుకూలంగా బ్రహ్మాండంగా ఈ సంవత్సరం అంతా యోగించే అవకాశం ఉన్నది. దాంతోపాటు ఈ కేతువు కూడా 5లో ఉంటే కొద్దిగా ఆధ్యాత్మికంగా కలిగిస్తూ ఉంటాడు. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి శుక్రుడు గురువు యోగించడం వల్ల ఆర్థిక సంపద బాగుంటుంది. బంగారం కొనడం వల్ల కానీ దాని ద్వారా మీకు లాభం చేకూరే అవకాశం ఉంది. మొత్తం మీద చాలా వరకు వివాహం ద్వారా, స్థిరాస్తి ద్వారా, ఫుడ్ పరిశ్రమ ద్వారా, మీ యొక్క విద్వత్తు ద్వారా ఐశ్వర్యవంతులయ్యే అవకాశం ఉంది ఈ రాశి వారికి. స్వస్తి. ధనయోగాలు జాతకంలో ఉన్నా లేకపోయినా కొన్ని మనం సాంప్రదాయాల్ని పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ధనయోగం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి ఏమి అంటే మెయిన్గా నెసరీస్కి లోటు లేకుండా ఉంటే చాలు. ఎవరికన్నా ప్రస్తుతం ఎంత సంపద అన్నది వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. బట్ ఏదైనా జీవన విధానం లోటు లేకుండా ఉండాలంటే, అంటే ఇప్పుడంటే మనకి ఈ రూపాయి నోట్లు ఆ ధనంగా మారింది కాబట్టి పూర్వకాలంలో గోవులే సంపదగా ఉండేది. అది అందుకనే పూర్వకాలంలో రాజ్యాలు అయినప్పుడు ఈ గో సంపదని అపహరిస్తే రాజ్యం దివాళా తీసినట్టు ఉండేది. అలాగే పూర్వం ఈ ధనం ఏదన్నా అప్పు కావాలంటే ఆ గోవుల రూపంలోనే తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఎవరి దగ్గర ఎక్కువ గోవులు ఉంటే వాడే రాజు చక్రవర్తిగా ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు కూడా మరి పూర్వకాలం అంటే ఒక 40-50 సంవత్సరాల క్రితం ప్రతి కుటుంబంలో కూడా ఒక గోవుని కంపల్సరీగా వారు పెంచుతూ ఉండేవారు, దాన్ని పూజిస్తూ ఉండరు. అప్పుడు ఆ కుటుంబాలు చాలా సర్వసౌఖ్యంగా ఉండడం జరుగుతూ ఉండేది. అలాగే అది చిన్నతనమో గొప్పతనమో తెలియదు కానీ పాలుకి సంబంధించినటువంటి వ్యాపారాలు, అంటే అది వ్యాపారం అనకూడదు, పాలు నలుగురికి ఇవ్వడం, ఆ పాలు అవ్వచ్చు, దాని పాలు సంబంధించిన ప్రొడక్ట్స్, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పెరుగు, ఇవన్నీ కూడా ఎవరైతే అది వ్యాపారంగానో కులవృత్తిగా చేసేవారు వారు చాలా సంపదగా ఉంటుండేవారు. ఇప్పుడు అవసరమైనా ఏదైనా పర్లేదు కానీ గోవుని సేవించడం వల్ల, అంటే ఇప్పుడు సిటీలో మనకి సేవించడానికి ఉపయోగం లేకపోవడం వల్ల ఏదైనా మనం గోవుని, అంటే మన పల్లెటూరులో ఉన్న మీకు పట్టణంలో ఉన్న గోశాలలు ఉంటాయి, గోవులు దేవాలయంలో కొంతమంది గోవుని పెంచుతున్నారు. గోవుని సేవించడం ద్వారా అంటే దేవుని ఏంటంటే ఎక్కడికి వెళ్ళేది ఫుడ్ పెట్టకుండా ఆ గోవుకి మంచి ఏడు వచ్చేలాగా శుభ్రం చేయడం, దాన్ని అంతా క్లీన్ చేయడం, చక్కగా గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా ఎంత ఇబ్బంది అన్నా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఒక వెండిదో లేదంటే సిల్వర్దో లేదంటే వెండిదో రాగిదో ఇతరుది ఏదో ఒకటి కేవలం మట్టిదైనా ఆవు దూడ బొమ్మ మీ యొక్క గృహంలో పెట్టుకొని దానికి విధి విధానంగా ఏదో పూజ చేయనట్టు కొంత దాన్ని ఆరాధిస్తే చాలు. ఆ గోవు ఆవు దూడ బొమ్మ పెట్టుకోవడం. అలాగే గోవుకి మీకు ఆరోగ్యం కావాలి అంటే ఆ గోశాలలో గోధుమలు డొనేట్ చేయవలసి ఉంటుంది. అలాగే మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండాలి, ఏదన్నా వివాహాలు జరగాలి అనుకుంటే మాత్రం ఈ శనగలు అంటే కొమ్ము శనగలు అంటారు, వరలక్ష్మి పూజ శనగలు అంటుంటారు. ఆ శనగలు ఆ గోశాలలో ఇవ్వాల్సి ఉంటుంది. అంటే శనగలు అయితే 3 కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆరోగ్యం కొరకు గోధుమలు అయితే 6 కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే చదువు విద్య కావాలంటే ఆవుకి పచ్చగడ్డి లేదంటే తోటకూర ఇవ్వడం వల్ల చదువు బాగా ఉంటుంది. ఇక మీకు మిగతా ఎటువంటి సమస్య సాల్వ్ అయ్యాలన్నా కొద్దిగా ఈ క్యారెట్ అని అవన్నీ ఏమైనా పెట్టచ్చు. ముఖ్యంగా ఇవి చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. అలాగే ఆవును కూడా ఒక భక్తి స్వరూపంగా పెట్టాలన్నమాట. ఏదైనా మంచి శ్రేష్టమైనవి ఇవ్వాలి. అవి గోశాలలో ఇవ్వడం కానీ, ఆవుకు ప్రత్యక్షంగా మీరు పెట్టడం కానీ, మొత్తం మీద గోవుని సేవించడం ద్వారా కంపల్సరిగా మీకు ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం అన్నది ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి గోవుని సేవించి ధనవంతులు అవ్వడం అన్నది చాలా ఇంపార్టెంట్.
ఇది ఈ చిన్నపాటి రెమెడీ ఎవరన్నా చేయొచ్చు. ఎవరు చేసినా వాళ్ళకి ఏది కావాలో మనం అడగక్కర్లేదు, గోవే ఇస్తుంది. అంటే పూర్వం అన్నది అంటే మీకు పర్టికులర్గా నేను చెప్పక్కర్లేదు, ఈ విశేషాలన్నీ మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది వినడం ద్వారా, ఈ గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా మీకు సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. స్వస్తి.